స్వాగతం ప్రచార కార్యక్రమాలు ఉంటాయి అంటే హిందూ ధర్మం కార్యక్రమం అని ఇస్లామిక్ ధర్మం కార్యక్రమం అంటే ఇస్తమా అంటాం క్రైస్తవుల ధర్మంలో ప్రచారం అంటే సువార్త సభ అని పవిత్రమైన సభలు నిర్మిస్తారు అలాంటి సభల్లో హైందవ శంకరావం ఒక మతాన్ని సంబంధించి భారీ బహిరంగ సభ అది మా హిందూ సోదరులైనటువంటి అయినటువంటి హిందువుల సభ మన వైసీపీ ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు ఒక హిందూ జాతిలో పుట్టి అలాంటి పవిత్రమైన హిందూ సభ గురించి మీరు హేళన చేసి మాట్లాడే విధంగా మాట్లాడినారు కాబట్టి అది ఎంతవరకు సమంజనం మీకు వయసు తగ్గ మాట్లాడతాడు అనుకున్నాను కానీ మీరు మాట్లాడే మాటలు చూస్తే మీ వయసుకి అది తగ మాటలు కావు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను భారత గారు ఒక హిందూ మతంలో పుట్టినందుకు ఆ హిందూ ముద్దు బిడ్డగా ఆ హిందూ జాతిలో పుట్టినందుకు ఆ హిందూ ధర్మం యొక్క పవిత్రతను ప్రచారం చేయడానికి కష్టపడి కష్టపడి వెళితే మీరు ఎద్ద చేయడం కీలకరిచడం అది సమంజనం కాదు అని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను మా సాయి ప్రసాద్ రెడ్డి గారు మీ జీవితంలో ముప్పై ఏళ్ళ చరిత్రలో ఇలాంటి సభలు ఎక్కడన్నా నిర్వహించినారా మన భారతదేశంలో ఎన్నో మతాలు కులాలు ఉన్నాయి వాళ్ళ మత పెద్దలకు అతి ఉన్నతమైన స్థానం కల్పిస్తాం ఎందుకంటే ప్రతి ధర్మంలో మా ముస్లిమ్స్లో సయ్యదులు ఉన్నారు మేమేం చేస్తాము మా సాహిబులు మా మా గురువులు అని చెప్పి వాళ్ళకి మేము అతి ఉన్నతమైన స్థానంలో నిలబడించి మేము కింద కూర్చుంటాం అదే క్రైస్తవుల్లో చర్చ్ ఫాదర్స్ ఉన్నారు వాళ్ళు చర్చ్లో ప్లే ప్లే చేస్తారు కాబట్టి మా క్రైస్తవ సోదరులు ఏం చేస్తారు ఫాదర్కి ఒక ఉన్నతమైన స్థానంలో ఇచ్చి మేము కింద కూర్చుంటాం మీరు ఈ హరిదవరవం బాబ చూస్తే స్వాములు పీఠాధిపతులు అతిరథ మహారథులు స్వామీజీల పైన కూర్చున్నారు మా సాయి మా సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఇంగిత జ్ఞానం కూడా లేదు ఏమన్నా పొలిటికల్ వేదికనా అది కాదు అక్కడ అంతమంది మేధావులు ఉన్న స్వాములు ఉన్నారు కాబట్టి మా పార్థసారథి గారు కింద కూర్చొని ఒక సేవకుడుగా కింద కూర్చున్నాడు అలాంటి మనసు ఉన్న వ్యక్తి పార్థసారథి మరి మీరు మా హిందూ సోదరులు ఏదైతే ఆ పవిత్రమైన సభ పెట్టినారో దాన్ని హేళంగా మాట్లాడి నువ్వు ఎందుకు పోయినావు అక్కడ నువ్వు చందాలెత్తినావు చందాలెత్తింది ఏమైనా ప్రూఫ్ ఉందా ఈరోజు ఏ మంచి కార్యక్రమం చేసినా చేసినా గణపతి విగ్రహాలు కూర్చోబెట్టిన పెట్టాలంటే కూడా ఒక పవిత్రమైన మనసుతో ఎవరైనా ఒక రూపాయి చంద ఇస్తే కూడా తీసుకుంటారు కానీ మీరు అలాంటి మత ప్రచారంకి ఎప్పుడు పోలే కానీ పోయే వాళ్ళకి మీరు ఇట్లా కించపరిచే మాట్లాడడం అది మీ మీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరిగలే మీకు మీరు యావత్తు హిందూ సమాజానికి మీరు క్షమాపణ కోరాలని నేను డిమాండ్ చేస్తున్నాను యాజ్ ఏ ఒక సెక్యులర్ ముస్లింగా మీరు యావత్తు హిందూ సమాజానికి అంతా మీరు కించపడి చూస్తున్నారు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను చందాను పవిత్రమైన మనసు ఎవరన్నా తీసుకోవచ్చు ఇప్పుడు మేము దరగా ఉరుసీ చేస్తాము చేస్తే మాకు కూడా ఎవరన్నా చందా ఇస్తారు ఆయన ఇస్తేనే కదా తీసుకుని ఉండేది ముందు దాంట్లో ఇంత పెద్ద సభ దాన్ని సక్సెస్ చేయాలంటే బాతులు ఎవరంటారని కంపల్సరీ చంద ఇచ్చింటే తీసుకుని ఉంటారు అంతేగాని ఆయన ఏమైనా బ్లాక్మెయిల్ చేసి ఆయన వేరే ఒక ఉన్నారు వాళ్ళు చందాలు వసూలు చేయడం కాదని మళ్ళీ ఈయన కూడా ఎమ్మెల్యే ద్వారా కూడా పర్సనల్ గా వసూలు చేసినారని చెప్పేసి అని ఇప్పుడు ఇతని తెలంగాణకు పోయి ఆడ ఒక ఎనిమిది నెలల నుంచి ఉండి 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 ఇప్పుడు ఏం మాట్లాడాలనేది అర్థం కావడం లే ఎవరైనా మంచి పని చేస్తే నువ్వు చందాలు ఎత్తినావు అంటాడు నువ్వు చెయ్యాయా నువ్వైనా అట్లా మంచి పని చెయ్యి ఆ ధర్మంలో పుట్టినావు కాబట్టి ఆ జాతిలో పుట్టినావు కాబట్టి నువ్వు ఆ ధర్మాన్ని నువ్వు కూడా ప్రచారం చేయి తప్పేముంది నేను ముస్లింలో పుట్టినాను నేను ఇస్తే మా జమాత్ పోతాను ప్రచారం పోయేటప్పుడు ఎవరైనా చందాలు ఇస్తే ఆ పవిత్రమైన మనసుతో ఇస్తే వాళ్ళకు కూడా పుణ్యం కలుగుతుంది కంపల్సరీ వాళ్ళు ఇచ్చింటారు ఈయన తీసుకుపోయి ఆ ప్రచారానికి వచ్చే ఖర్చులు పెట్టింటాడు దాంట్లో తప్పేముంది నువ్వు నువ్వు ఆ జాతిలో పుట్టినావు కాబట్టి హిందూ జాతిలో పుట్టినావు కాబట్టి నువ్వు ఈ ముప్పై ఏళ్ళ చరిత్రలో నువ్వు ఏ రోజైనా ఇలాంటి సభలకి కష్టపడినావా మరి నువ్వు కష్టపడవు నువ్వు ఆ సభలో ఆ సభలో ఎవరైతే పూజ్యులు ఉన్నారో ఎవరైతే మేధావులు ఉన్నారో మత పెద్దలు ఉన్నారు ఎవరైతే పీఠాధిపతులు ఉన్నారో వాళ్ళు చెప్పిన సారాంశం వినయకైనా పోయినావా అసలుకి పోలేదు మరి అలాంటి పవిత్రమైన పనికి పోయే వాళ్ళకి నువ్వు హేళన చేసి మాట్లాడేది అది యావత్తు హిందూ సమాజానికి ఈరోజు నువ్వు హల్ట్ చేసినావు సో నేను ఒక సెక్యులర్ ముస్లింగా నువ్వు హిందూ సమాజం అదికి ద్రోహి అని చెప్తాను నువ్వు వాళ్ళకి క్షమర్పణ చెప్పాలి చెప్పలేకుంటే నా హిందూ సోదరులతో సహా ఒక పెద్ద ఉద్యమం చేస్తానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను ఏమని మాట్లాడినారు అంటే నువ్వు సభకి పోయి ఇలా చూపించినావు అలా చూ అవునండి ఆయన ప్రతి హిందువుకి సంబంధం అండి దానికి ఒక సెపరేట్ గా ఒక దానికి ఒక సెపరేట్ గా బోర్డు అవసరం లే ఇప్పుడు మేము రాజకీయ పార్టీలో ఉన్నాము కార్యకర్త అని అబ్జర్వర్ అని అలాంటి బోర్డు ఏం అవసరం లే ప్రతి హిందూ పోవచ్చు ఇప్పుడు నేను ఇస్తేమా ఇస్తేమాకి ఎవరు దానికి ఒక ఐడెంటిఫై అవసరం లే ప్రతి ముస్లిం పోవచ్చు కరెక్ట్ కరెక్టేనండి ఆయన ఎమ్మెల్యే హోదాతో అడిగడాక అడిగింటాడు ముందు ఇష్టం ఉండేవాళ్ళు ఇచ్చింటారు ఇష్టం లేకుండా వాళ్ళు ఇవి లేకుంటారు నువ్వేనా అడిగి అలాంటి చందాలు ఎత్తినావా ఆ హిందూ ధర్మం ప్రచారానికి అలాంటి పవిత్రమైన ఏదైతే హిందూ ధర్మం ఉందో అది హిందూ ధర్మాన్ని ప్రచారానికి నువ్వేమైనా ఒక రూపాయి ఇచ్చినావా నువ్వు ఇవ్వలేని వ్యక్తి నువ్వు నువ్వు చేసే వాళ్ళకి చేయలేకున్నట్లు వాళ్ళు నువ్వు హేళన చేసేది అది నీ వయసు తగ్గ మాటలు కావాలి అని సభాముఖం మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను